నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తలలు పట్టుకుంటున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఈరోజు పెద్ద పెద్ద అక్షరాలతో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పత్రిక ఏబిఎన్ ఆర్కే గారు ఒక కథనాన్ని ప్రచురించడం ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుండడం మనం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూసి విస్తుపోతున్నారంటే నమ్మండి. విస్తుపోతున్నారంటే దీనికి కారణం లేకపోలేదు. ఆ కారణం ఏమిటో చివరగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఆ విస్తుపోయే వార్త, ప్రజల తలలు పట్టుకుంటున్న వార్త ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి, సాక్షి రోతపత్రిక యజమాని అయిన ysbharathireddy రాజకీయ రంగ ప్రవేశం చేయనున్నట్లు ఏబిఎన్ ఆర్కే గారు ఘంటాపదంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ప్రచురించడం జరిగింది. ఆర్కే గారు ఒక్క విషయం రాస్తారు అంటే అది ముమ్మాటికి నిజమే అయి ఉంటుందని ప్రజల విశ్వాసం. ఇప్పటికీ ysbharathireddy మధ్య మధ్య కింద దానికి కింది కేడర్ల వద్ద రోజూ టచ్లో ఉన్నట్టు ఆర్కే గారు చెప్పడం జరిగింది. అయితే ఇంటిలో గొడవలు వీధికొస్తాయన్నమాట. అరే ఏంటవి అనుకుంటున్నారా? అదేనండి భారతిరెడ్డి మరియు షర్మిలారెడ్డి గొడవలు. అవును, మరి నిజమే కదా. ఇప్పటికే షర్మిలారెడ్డి కొడుకు రాజారెడ్డిని దించింది. మరి జగన్మోహన్ రెడ్డి భారతిరెడ్డిని దించాడు. ఇలా జరిగితే రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని ఎవరు ఊహించని గందరగోళంగా మారే అవకాశం ఉందంటూ మేధావుల విశ్లేషణ. అంటే రాబో కాలంలో ఒక్క కుటుంబమే పదవులకు గాను పోటీ పడబోతారు అన్న అభిప్రాయం ప్రజలలో పెరిగిపోయింది. సరే, ఇంతకీ ఎందుకు ఈ మార్పు వైసీపీ పార్టీలో? దానికి కారణం ఏమిటంటే, లిక్కర్ స్కామ్లో వైఎస్ జగన్ రెడ్డి జైలుకెళితే పార్టీ వేరెవరి చేతికి వెళ్ళిపోతుందన్న భయం వైఎస్ భారతిరెడ్డిని వెంటాడడం జరిగిందని, అందుకే ఈ సడన్ డెసిషన్ తీసుకోవడం జరిగిందని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఇప్పుడు మనం ఒక కంక్లూషన్కి రా కంక్లూషన్కి రావచ్చునా? అంటే జగన్మోహన్ రెడ్డి రెడ్డిని కూటమి ప్రభుత్వం అరెస్టు చేయడం ఖాయమైందని అనుకోవచ్చునా? చూద్దాం, వేచి చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చనుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నా వీడియోను మీరు ఏ భాషలో చూడాలనుకున్నా మీకు కావలసిన భాషలో మీరు క్లిక్ చేసుకొని చూడవచ్చును. Thank you.